Welcome back to Palnadu Prajanadi channel. నేను మీ శ్రీనివాస్. మాచర్ల నియోజకవర్గం మాచర్ల పట్టణంలో పార్క్ సెంటర్ నుంచి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళే దారి వరకు ట్రాఫిక్ చూస్తే మీరు ఇసుకేస్తే అంత ట్రాఫిక్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఇక్కడ కూరగాయల మార్కెట్ ఉంది, కిరాణా షాపులు ఉన్నాయి, మరి ముఖ్యంగా వచ్చేసి పండ్ల మార్కెట్ ఉంది. ఈ పండ్ల మార్కెట్ వాళ్ళ బండ్లు వచ్చేసి రోడ్లకు అడ్డంగా పెట్టడం వల్ల ట్రాఫిక్ జామ్ అవుతుంది. దీని దీనివల్ల వచ్చేసి బాటసారులకు, స్కూల్కి వెళ్ళే పిల్లలు కావచ్చు, వృద్ధులకు కావచ్చు, అనేక ఇబ్బంది పడుతున్నారు. ఇదంతా ఓకే పక్కన పెడితే ఇక్కడ వచ్చేసి పక్కనే గవర్నమెంట్ ఆసుపత్రి ఉంది. ఏదైనా ఎమర్జెన్సీ అయితే ఏదైనా ఎమర్జెన్సీ అయితే పార్క్ సెంటర్ నుంచి ఆసుపత్రికి వెళ్ళేంత వరకు మినిమం రెండు నిమిషాలు పడుతుంది. ఇక్కడికి వచ్చేసి ఈ రెండు నిమిషాల వల్ల ఏదైనా ఎమర్జెన్సీ వాళ్ళకి ప్రాణాలు పోయే ప్రమాదాలు చాలా ఉన్నాయి, గతంలో చాలా జరిగాయి. దీని మీద ఖచ్చితంగా అధికారులు కావచ్చు, ప్రభుత్వ యంత్రాంగం కావచ్చు, పోలీసులు కావచ్చు, ఖచ్చితంగా దృష్టి పెట్టాలని ప్రజలు అనుకుంటున్నారు. ఎందుకంటే నిత్యం వచ్చేసి ఇక్కడ పార్క్ సెంటర్ నుంచి గవర్నమెంట్ ఆసుపత్రి వరకు నిత్యం ఒక రద్దీగా ఉండే ప్రాంతం ఇది. ఇక్కడ వచ్చేసి ఖచ్చితంగా ఒక ప్రభుత్వ అధికారులు, పోలీసు యంత్రాంగం స్పందించి ఒక కానిస్టేబుల్ పెడితే ఖచ్చితంగా ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ గవర్నమెంట్ ఆసుపత్రి ఉంది, any time twenty four hours ఇక్కడ ఎమర్జెన్సీ కేసులు వస్తుంటాయి కాబట్టి హాస్పిటల్కి ఆ ట్రాఫిక్ వల్ల ఒక్క నిమిషం లేట్ అయినా కానీ అనేక మంది ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి కంపల్సరీగా ఇలాంటి విషయాల మీద ప్రభుత్వ యంత్రాంగం దృష్టి పెట్టాలి. అలాగే మున్సిపల్ అధికారులు కూడా ఇక్కడ వచ్చే షాపుల యజమానులు షాపుల ముందు బండ్లు పార్క్ చేయడం వల్ల, బండ్లు కానీ కార్లు కానీ పార్క్ చేయడం వల్ల జరిగే నష్టాలు మీరు వారికి తెలియజేయాలి. మరి ముఖ్యంగా కూరగాయల మార్కెట్ వారు, కూరగాయల మార్కెట్ వారు వారికి వచ్చే సరుకులు తీసుకొచ్చే ఆటోలు కానీ టాటా మ్యాజిక్ కావచ్చు, ఆ మార్కెట్ ముందే పార్కింగ్ చేసి వాటిని అన్లోడ్ చేయడం వల్ల అక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుంది. దీని మీద ఖచ్చితంగా మున్సిపల్ అధికారులు కావచ్చు, పోలీసు యంత్రాంగం కావచ్చు, మరి ముఖ్యంగా స్థానిక ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా దీని మీద స్పందించాలా. ఎందుకంటే ఇక్కడ నిత్యం ఇక్కడ జనాలు తిరిగే ప్రాంతం ఇది. దీని మీద దీని మీద ఖచ్చితంగా మీరు అధికారులకి తెలియజేసి ఈ రూట్ కొంచెం క్లియర్గా వీలుంటే వీలైతే ఖచ్చితంగా అక్కడ ఒక పోలీస్ కానిస్టేబుల్ని పెట్టేసి ట్రాఫిక్ క్లియర్ చేసే కార్యక్రమం చేస్తే చాలామంది చాలామంది ప్రాణాలు ప్రాణాలు కాపాడేవారు మీరు అవుతారని అందరూ ఆశిస్తున్నారు. దీని మీద ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టి పెడుతుందని ఆశిస్తున్నారు ప్రజలు. ఏదేమైనప్పటికీ ఇక్కడ వచ్చేసి మన గవర్నమెంట్ ఆసుపత్రి ఉంది. ఇక్కడ హాస్పిటల్కి నిత్యం చిన్న చిన్న మధ్యతరగతి ప్రజలు ఇక్కడ హాస్పిటల్కి వస్తుంటారు, ఏదైనా ఎమర్జెన్సీ కేసు వస్తుంటాయి. ఇక్కడ ట్రాఫిక్ జామ్ కావటం వల్ల, నిమిషం నిమిషాలు లేట్ కావటం వల్ల చాలా మంది ప్రాణాలు గతంలో కోల్పోయిన సంఘటనలు చాలా చూసాం మనం. వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని చాలా మంది ప్రజలు మా దృష్టికి తీసుకొచ్చారు ఈ విషయాన్ని. సరే సరే ఏదేమైనప్పటికీ మా ఛానల్ ద్వారా ఈ విషయాన్ని ప్రభుత్వ అధికారులు కావచ్చు, స్థానిక ఎమ్మెల్యే గారికి కావచ్చు, అది పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కావచ్చు తెలియజేయడం జరుగుతుంది.